Hello all, welcome back to our channel. చాలా సింపుల్గా ఈజీగా మిక్సీతో పని లేకుండా పాల మీగడతో ప్యూర్ గీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. చాలా మంచి టిప్స్ అయితే ఉన్నాయి. నేను చెప్పే టిప్స్ని ఫాలో అయ్యి మీరు నెయ్యి చేస్తే చాలా బాగా వస్తుంది. అండ్ అలాగే ఈ వీడియోని మీరు 3 మినిట్స్ స్కిప్ చేయకుండా ఓపిక్గా చూడండి. సో that ఇంకా ఏ వీడియో చూడాల్సిన అవసరం అయితే ఉండదు. మీరైతే ఒక 1 వీక్ ఆర్ 10 డేస్ పాల మీగడని స్టోర్ చేసుకుంటాం కదా ఫ్రీజర్లో. నెయ్యి చేసుకునే ఒక 30 మినిట్స్ ముందు మీగడని తీసి బయట పెట్టండి రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు. సో అది మెత్తగా అవుతుంది, ఈజీ అవుతుందన్నమాట మనకు నెయ్యి చేసుకోవటానికి. ఫస్ట్ అయితే మీగడని ఒక పెద్ద గిన్నెలో తీసుకుని బాగా బీట్ చేయండి. తర్వాత హాట్ వాటర్ పోసి ఇలాగా బీటర్తో బీట్ చేయాలండి. సో మీరు కనుక మిక్సీలో చేసేటట్టయితే కొంచెం కూల్ వాటర్ పోసుకుని మిక్సీ పట్టేసుకుంటే కనుక ఈజీగా వెన్న వస్తుంది. If beater లేకపోతే మజ్జిగ కవ్వం ఉంటే దాంట్లో కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. పాలను కాచి చల్లార్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడితే మీగడ థిక్నెస్ అనేది పెరిగి ఎక్కువ నెయ్యి వస్తుంది. అలాగే నెయ్యి చేసుకున్న తర్వాత మిగిలిపోయిన మజ్జిగని కూడా పడేయాల్సిన అవసరం ఉండదండి. ఆ మజ్జిగని మనం మొక్కల్లో పోస్తే మొక్కలకి కూడా చాలా మంచిదన్నమాట. చూసారు కదా, ఇలా కొంచెం సేపు చిలికిన తర్వాత మొత్తం బటర్ అంతా పైకి వచ్చేసింది. ఈ వెన్నని మనం ఒక చిల్లులు గంట తీసుకుని ఆ చిల్లులు గంటతో ఒక మందపాటి గిన్నె తీసుకోవాలండి. పల్చటి గిన్నె తీసుకుంటే పల్చటి గిన్నె మాడిపోతుంది. సో ఒక మందపాటి గిన్నెలోకి ఈ వెన్న అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కొంచెం మజ్జిగ పడినా కూడా ఏం ప్రాబ్లం అయితే ఉండదండి. సో నెయ్యి చేసుకునేటప్పుడు పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలి. అలాగే మరిగించేటప్పుడు కొంచెం మెంతులు కానీ తమలపాకులు కానీ లాస్ట్ స్టేజ్లో వేస్తే చాలా బాగుంటుందన్నమాట, సువాసన బాగా వస్తుంది. సో ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అలా చిల్లులు గంటతో అయితే మీరు తీసుకోండి. సో మజ్జిగ పడినా ప్రాబ్లం ఏమి ఉండదండి. అడుగున గసి అంటారు కదా, గోల్డెన్ కలర్లోకి మారిపోతుంది. అది కొంచెం ఎక్కువ వస్తుంది అనమాట. మా ఇంట్లో అయితే అది కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి టేస్ట్ చేసి చూడండి, అది కూడా చాలా బాగుంటుంది అనమాట నెయ్యితో పాటు. సో నెయ్యి కాచేటప్పుడు కొన్ని క్లిప్పింగ్స్ అయితే మిస్ అయినాయి. మీరైతే అడుగున కసి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు నెయ్యినైతే మరిగించుకోండి. చాలా మంచి స్వచ్ఛమైన నెయ్యి అండి ఇది, మాత్రం చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి అయితే ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే please do like, share and subscribe. Thanks for watching. Keep smiling.